నమస్కారం జై
గజ్వేల్లోని శ్రీరామ దేవస్థానం అందించిన ముత్యాల తలంబ్రాలను ఆదివారం సిద్దిపేటలో పంపిణీ చేశారు. భద్రాచల శ్రీ రామభక్త సమాజం ధార్మిక సేవా సంస్థ సేవలను గుర్తించి భద్రాచల దేవస్థానం 100 కిలోల ముత్యాల తలంబ్రాలను అందజేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది భక్తులకు పంపిణీ చేస్తున్నారు. ఆదివారం సిద్దిపేటలోని మార్కండేయ స్వామి దేవాలయంలో తలంబ్రాల విశిష్టత తెలియజేసి భక్తులకు అందజేశారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచల సీతారాముల కళ్యాణానికి సిద్దిపేట పరిసర ప్రాంతాల్లోని పలు గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు గోటితో తలంబ్రాలు తయారు చేసే పనిని భక్తి శ్రద్ధలతో చేపట్టారన్నారు. వాటిని స్వామివారి కళ్యాణం సందర్భంగా కోటి ముత్యాల తలంబ్రాలుగా పరిగణిస్తారన్నారు. సీతారాముల కళ్యాణం అనంతరం ముత్యాల తలంబ్రాలు స్వామివారి ఆశీర్వచనాల రూపంలో తిరిగి భక్తులకు అందిస్తూ ఉంటారన్నారు. వాటిని ఆదివారం సిద్దిపేట పట్టణంలో భక్తులకు అందించామని తెలిపారు. భక్తులు మాట్లాడుతూ తమ గ్రామానికి ముత్యాల తలంబ్రాలు తీసుకురావడం రామకోటి రామరాజు చేస్తున్న శ్రీరామ సేవ అమోఘమని అన్నారు. ఈ సందర్భంగా భక్త బృందం వారు రామకోటి రామరాజును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ భక్త సేవా బృందం సభ్యులు బచ్చు లక్ష్మణ్, బైరి మురళి, ఐతా శ్రీకాంత్, కాసు శ్రీనివాస్, కరోళ్ల చిరంజీవి, తంగళపల్లి నరేష్, అర్చకులు మలిపెద్ది నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రామచంద్ర భగవాన్ की జై. జై శ్రీరామ్.
ఆర్థిక స్తోమత ఉన్న దగ్గరికి పోయి, ఇట్లా మేము ఒక వర్క్ చేస్తున్నాము, ఆ వర్క్ డబ్బులు మీ సహకారం కావాలని మనం అడిగినప్పుడే ఎవరైనా
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవాన్ కి జై. సీతారామచంద్ర భగవాన్ కి జై. పవన సుత హనుమాన్ కి జై. భక్త మార్కండేయ స్వామి కి జై. జై శ్రీరామ్.